ప్రజలారా, వీడియో చూసే ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you very much. ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సింది భూత పురాణాలంటే ఏదో వేదం ఒక పద్యం లెక్క పాడుతూ ఒక ఆంధ్ర తెలుగు ప్రజలకు ఒక మచ్చ ఒక మచ్చ తెచ్చిన శ్రీరెడ్డి గురించి మాట్లాడుకున్నాం. శ్రీరెడ్డి అనే పదం వినడానికి కూడా ప్రజలకు ఇష్టపడట్లేదు. ఆయనను చూసి ఆశించుకుంటున్నారు. ఆయన పాడిన మాటలు, చేష్టలు. అట్లాంటి శ్రీరెడ్డి వైఎస్ఆర్సీపీకి చాలా హెల్ప్ చేసింది. ఇప్పుడు అదే వైఎస్ఆర్సీపీ వాళ్ళు శ్రీరెడ్డి ఎవరని అడుగుతున్నారు, బోరుగడ్డ అనిల్ కుమార్ ఎవరని అడుగుతున్నారు. నిన్న గుడివాడ అమర్నాథ్ అదే అంటున్నాడు, శ్రీరెడ్డి మాకు తెలియదే, బోరుగడ్డ అనిల్ కుమార్ మాకు తెలియదే, వాళ్ళెవరు మాకు అంటున్నారు. కానీ శ్రీరెడ్డి చాలా వైఎస్ఆర్సీపీకి చాలా పోస్టులు పెట్టింది. జగనన్న జగనన్న అంటూ చేసింది. చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని ఎవరిని వదలలేదు. శర్మిల గారిని కూడా వదలలేదు, సునీతమ్మ గారిని వదలలేదు, విజయమ్మ గారిని వదలలేదు. అందరినీ ఏకదమ్మున పడేసుకొని నోటికి వచ్చినట్టు మాట్లాడింది. ఇప్పుడు లోకేష్ అన్న, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు నన్ను క్షమించండి అంటుంది. చేసిన మాటలు ఒక ఆడ మనిషిగా పుట్టే ఆమెను ఏమనడానికి కూడా మనం ఒక ఆడ మనిషి అని మనం ఏం మాట్లాడలేము. అట్లాంటి శ్రీరెడ్డి గారు నోటికొచ్చినట్టు మాట్లాడారు, నోటికొచ్చినట్టు తిట్టారు. చూడండి, ఆయన కొన్ని వింటాం ఏమేమి మాట్లాడిందో విన్నాం. చూడండి.
చంద్రబాబు నాయుడు మరీ విచిత్రంగా ఏమంటాడండి, వైసీపీ వాళ్ళు కవ్వింపు చర్యలంట. వాళ్ళు ఏమైనా గెలిచారా కవ్వింపు చర్యలు చేయడానికి, మిమ్మల్ని రెచ్చగొట్టడానికి? ఎందుకు చేస్తారు కవ్వింపు చర్యలు మిమ్మల్ని? ఈ రోజు వరకు రౌడీయిజం అని చెప్పేసి తొడలు కొట్టిన పవన్ కళ్యాణ్ బయటకు వచ్చి తప్పు, రౌడీయిజం చేయడం తప్పు, గెలిసాం మనం, సరి వదిలేయండి, చూసుకుందాం అని చెప్పేసి చెప్పాలి. స్టేట్మెంట్ ఇవ్వట్లేదు. లోకేష్ గారి గురించి చెప్పే అక్కర్లేదు. ప్రతి ఒక్కడు నన్ను అన్నాడు, ఏమని, ఓచకోత అని మాట్లాడేవు కదా అని చెప్పేసి అన్నావు అన్నారు. మేము వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ లో ఉన్నప్పుడు red book red book red book లో అందరి పేర్లు రాస్తున్నా, వాళ్ళ తాటలు తీస్తా అని చెప్పినోడు ఎవడు? ఎవరు రెచ్చగొట్టారు మరి?
అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు రెడ్ బుక్ చూపించి బెదిరించిన రౌడీలు ఎవరు? మీరు కాదు. బుద్ధా వెంకన్న లాంటి రోడ్ సైడ్ ఆకు రౌడీల్ని రెచ్చగొట్టి మాట్లాడించారు. ఆడ ఆడవాళ్ళ మీద చేతులు చేసుకుంటున్నారు, చిన్న పిల్లల్ని ఏడిపిస్తున్నారు, అభం శుభం ఎరగని సామాన్య ప్రజల్ని ఏడిపిస్తున్నారు, వాళ్ళ మీద చేతులు చేసుకుంటున్నారు. అది చాలా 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 తప్పు. పార్టీ లేదు బొక్క లేదు అని చెప్పేసి తిట్టిన అచ్చెన్నాయుడు, తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు అచ్చెన్నాయుడే పార్టీ లేదు బొక్క లేదు ఇంకేముంది అని చెప్పేసి అన్నాడు. అయినా లెగిశారు కదా. రంగా చచ్చిపోయినప్పుడు కాపులకి కమ్మలకి మొన్న ఎలక్షన్స్ ముందు వరకు నా కొడకల కూలర్లు.
మీరు కూడా అదే తప్పు చేసి మళ్ళీ రేపు ఆ, ఇదేంటి పవర్ లోకి రాకుండా ఉండాలని మీరు అనుకుంటున్నారా? లాజిక్ లేదు కదా సార్. అసలు పెద్దోళ్ళతో ఫైట్ చేయాల్సింది పోయి సోషల్ మీడియా కార్యకర్తలతో ఏంటండి?
చూడు ఇప్పుడు ఏమంటుందో చూడండి. అరెస్ట్ చేస్తామంటే ఇప్పుడు ఏం మాట్లాడుతుందో చూడండి, మీరేనండి.
సో what ever, ఇంకా ఇది మాట్లాడుకుంటే ఇంకా అలాగా పోతూనే ఉంటది. సో లోకేష్ గారు మీకు సారీ, అలాగే మీ అమ్మగారికి మీ భార్య గారికి సారీ, అలాగే అనిత గారు సారీ, అలాగే పవన్ కళ్యాణ్ గారు సారీ, మీ కుటుంబ సభ్యులకు కూడా సారీ. ఆ, నా కుటుంబాన్ని దృష్టిలో పెట్టుకుని, అలాగే నా భవిష్యత్ని, నాకు భవిష్యత్ ఏమీ లేదనుకోండి, నేనేం పెళ్లి పెటాకులు ఇవన్నీ అని అనుకోవట్లేదు. నా వలన నా ఫ్యామిలీకి ఇబ్బంది రాకూడదని చెప్పేసి, అలాగే మేమైతే జగనన్న అయితే విడిచిపెట్టలేమండి, ఇదైతే క్రిస్టల్ క్లియర్. ఇక నుంచి మా నా సోషల్ మీడియాలో మీ కుటుంబ సభ్యుల గురించి కానీ ఆ ఆ విధంగా ఏ విధమైన తప్పులుగా రాదు అని చెప్పేసి నేను మీకు హామీ ఇస్తున్నాను. ఈ యుద్ధాన్ని కార్యకర్తలకి మీకు కాకుండా లీడర్స్ లీడర్స్ కి మధ్యలో జరగాలని నేను ఒక సలహా ఇస్తూ, కార్యకర్తలు
నోరు ఎక్కడ పోయింది అప్పుడు మాట్లాడేటప్పుడు? పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు అంటున్నావే, అప్పుడెక్కడ నోరు పెట్టుకున్నావు? నోట్లు ఏం పెట్టుకొని మాట్లాడినావు అప్పుడు? పవన్ కళ్యాణ్ గారి గురించి, వాళ్ళ ఇండలోళ్ళ గురించి, చంద్రబాబు నాయుడు గారి గురించి, వాళ్ళ మిస్సెస్ గారి గురించి, లోకేష్ గారి గురించి, బ్రాహ్మణి గారి గురించి ఏం నోట్లు ఏం పెట్టుకొని మాట్లాడినావు? ఆ బుద్ధు ఈ బుద్ధు క్షమించండి, నేను తప్పులు చేశాను, నన్ను అరెస్ట్ చేయకండి అంటే అరెస్ట్ చేస్తారు, వేస్తారు నీకు. అంతలోంగా ఇసిపెడతారా నిన్ను? అంతలోంగా ఇసిపెడితే ఇప్పుడేం లేదు, మొత్తం అంతలంగా నిన్ను ఇసిపెట్టరు, అంతలంగా నిన్ను వదలరు. నిన్ను వదిలితే ఇంకా ఏముంది, మొత్తము అందరూ ఇలాగే చేస్తారు. చేసిన తప్పులు చేసేసి మొత్తం
సోషల్ మీడియాలో అసలు వైసీపీ మద్దతుదారు.
లోకేష్ గారు మీకు సారీ, అలాగే మీ అమ్మగారికి మీ భార్య గారికి సారీ, అలాగే అనిత గారు సారీ, అలాగే పవన్ కళ్యాణ్ గారు సారీ, మీ కుటుంబ సభ్యులకు కూడా సారీ.
చూడండి
నా కుటుంబాన్ని దృష్టిలో పెట్టుకుని, అలాగే నా భవిష్యత్ని, నాకు భవిష్యత్ ఏమీ లేదనుకోండి, నేనేం పెళ్లి పెటాకులు ఇవన్నీ అని అనుకోవట్లేదు. నా వలన నా ఫ్యామిలీకి ఇబ్బంది రాకూడదని చెప్పేసి, అలాగే ఇక నుంచి మా నా సోషల్ మీడియాలో మీ కుటుంబ సభ్యుల గురించి కానీ
हमारे एक्यूपंक्चर का ज्ञान और जियांग फैमिली के वारिस इंटरकनेक्टेड है।
చూడండి ఏమేమి మాట్లాడుతుందో ఏమో చూడండి, మీరే వినండి.
जियांग फैमिली एक्यूपंक्चर ग्रुप का वारिस बन गया है। अगर तुम्हें जॉब चाहिए तो मेरे साथ चलो।
ये आपने मुझे ही क्यों चुना?
तुम्हें ऊपर वाले ने चुना है।
देखिए विदेशी टाइटल जेन जी हिंदी में only on Amazon M X Player, वो भी फॉर फ्री।
జగన్ హయాంలో ఇష్టానుసారంగా తమను వదిలేయాలంటూ వేడు.
ఇట్లే కారణం అని చెప్పుకుంటున్నావే, నెగ్గేసాం రా, అక్కడే మేము గెలిచిపోయినాం, గెలిచాం. నీకు ఆ మాత్రం భయం వచ్చింది కదా మనోహర్ గారికి, నీకు శంభా గారికి.
లోకేష్ గారు మీకు సారీ, అలాగే మీ అమ్మగారికి మీ భార్య గారికి సారీ, అలాగే అనిత గారు సారీ, అలాగే.
చూడండి
ఎవరికైనా ఒకటి రెండు డౌట్లు ఉంటే కూడా, అంటే ఆపోజిట్ పార్టీల వాళ్ళకి ఏమైనా డౌట్ ఉంటే కూడా ఇప్పుడు ఈ ఇంటర్వ్యూతో క్లియర్ అయిపోయింది. టీవీ నైన్ లో వచ్చిన జగనన్న ఇంటర్వ్యూతో క్లియర్ అయిపోయింది. సెవెంటీ వన్ థౌసండ్ ఏంట్రా బాబు, ఆ మాస్ ఫాలోయింగ్ ఏంటి అసలు జగనన్నకి పిచ్చెక్కిపోయింది అసలు, దుమ్ము దులిపేశాడు. ఎవడి బ్రెయిన్లో అయినా ఇంకా డౌట్ ఉంటే యాసిడ్ డేస్ కడిగినంత పనిచేశాడు జగనన్న, లాగా అంత ఎనర్జీ ఇచ్చాడు జగనన్న. వస్తున్నా ఆంధ్రాకి అయినా ఇంకా డౌట్. ఇంకా ఏం చెప్పాలి, లోకల్ గా ఉన్న ఎమ్మెల్యేలు ఎంపీలు అందరికీ కష్ట.
Sri Reddy చేస్తున్న పోరాటానికి వివిధ వర్గాల నుంచి
చేయకూడదు కదా, నువ్వు ఏదన్నా ఉంటే మట్టుకి వేరేగా చేసి చూపించాను, అంతేగాని ఇలా మనకి మన సంప్రదాయం కాదు అని చెప్తే, లేదు మమ్మీ నీ విషయంలో నువ్వు మాట్లాడొద్దు, నాకు నా మనసులో వచ్చిందే చేశాను, మీరు అసలు ఎవరు మీరు అమ్మాయి చచ్చిపోయిందని అనుకో అంటే అలా అనకూడదు అని అన్నాను. అలా ఎక్కువ మేము ఎక్కువ ఏం చెప్పినా తను వినదు వినదు.
చూడండి వాళ్ళ అమ్మ మాట్లాడే మాటలు, వాళ్ళ అమ్మ మాటలు కూడా
మరి తండ్రి గారు ఏమంటున్నారు? శ్రీ శ్రీరెడ్డి తండ్రి లేరా ఇప్పుడు ఇంట్లో లేరా? ఆయన ఏమంటున్నారు అసలు ఈ మొత్తం వ్యవహారం చూస్తున్నారు కదా?
ఆయన ఎప్పుడు నామబొట్టు పెట్టుకొని ఆయన దైవంలా ఉంటారు. ఇంకా ఆయన అసలు ఇలాంటి ముందు మాట్లాడలేరు, చాలా పద్ధతిగా ఉంటారు. ఆయన వెంక మా మా అత్తారు ఊర్లో ఆయన వెంకటరెడ్డి అయితే ఆయన పిలి
ప్రొడ్యూసర్కి బెడ్ మీద అప్పటి కాటను ఇప్పటి కాటను. నాది ఒక డ్రీమ్, మీతో ఒక పిక్ కావాలి అండ్ టచ్ చేయాలని ఉంది. అలాంటివన్నీ పెట్టుకోకు. మా బైరెడ్డి సిద్ధార్థ్ గాని తెలిసిందనుకో చెయ్యి ఉంచాడు మళ్ళీ ఏమనుకున్నారు.
చూడండి చూడండి ఏమేమి మాటలు మాట్లాడుతుందో
మీరు ఎక్స్పోజింగ్ చేసినప్పుడు మీకు ఎక్స్పోజింగ్ టైప్లోనే మూవీస్ వస్తాయి తప్ప మీరు ఎందుకు ఆశిస్తున్నారు మరి?
ఏం తక్కువ? నా స్ట్రక్చర్ ఏమైనా తక్కువ అయిందా? మీరు చూసారు కదా ఫేస్బుక్ లో, మీకు నైంటీ డిగ్రీస్ అవ్వలే
ఓకే, ఒక అంటే
ఏంటి? ఓకే అంటే అయిందా అవ్వలేదా?
చూడండి
మీరు ఎక్స్పోజింగ్ చేసినప్పుడు మీకు ఎక్స్పోజింగ్ టైప్లోనే మూవీస్ వస్తాయి తప్ప మీరు ఇంకా లీడ్ రోల్స్ ఎందుకు ఆశిస్తున్నారు మరి?
ఏం తక్కువ? నా స్ట్రక్చర్ ఏమైనా తక్కువ అయిందా? మీరు చూసారు కదా ఫేస్బుక్ లో, మీకు నైన్
చూడండి ఎంత గలీజో చూడండి చూడండి శ్రీరెడ్డి.
ఒక ఇంకో వుడ్ నుంచో దింపేస్తారు మనోళ్ళు, హాలీవుడ్ నుంచి కూడా దింపేస్తారు. ఓకే, హిట్ అయితే ఆ హీరోలకి. అలాంటప్పుడు ఆ ఆర్టిస్టులకి, చిన్న ఆర్టిస్టులకి యూట్యూబ్ అని చెప్పి ఒక చిన్న ప్లాట్ఫామ్ ఉంది. మా మా లాంటి చిన్న ఆర్టిస్టులకి ఒక యూట్యూబ్ అని చెప్పి దేవుడి దయ వల్ల మా
చూడండి ఏం మాట్లాడుతుందో చూడండి శ్రీరెడ్డి.
లోకేష్ గారు మీకు సారీ, అలాగే మీ అమ్మగారికి మీ భార్య గారికి సారీ, అలాగే అనిత గారు సారీ, అలాగే పవన్ కళ్యాణ్ గారు సారీ, మీ కుటుంబ సభ్యులకు కూడా సారీ. నా కుటుంబాన్ని దృష్టిలో పెట్టుకుని, అలాగే నా భవిష్యత్ని, నాకు భవిష్యత్ ఏమి లేదనుకోండి, నేనేం
చూడండి శ్రీరెడ్డి గారు, ఇట్లాంటి శ్రీరెడ్డి గారిని చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్, లోకేష్ గారు క్షమించకూడదు. వీళ్ళకి తగిన శిక్ష పడాలి. రేపు ఇట్లాంటి శిక్ష ఈమెకు పడితే మిగతా వాళ్లకు హెచ్చరిక ఉంటుంది. ఏ ఆడబిడ్డలను కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆడ వాళ్ళ ఇంట్లో ఉండే ఆడపిల్ల జోలికి పోయినా శిక్ష పడాలి. చంద్రబాబు నాయుడు అదే చెప్పారు, మన పార్టీలో వాళ్ళే కాదు, జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో ఉన్న ఆడవాళ్ళ జోలికి ఎవరు పోయినా కూడా కఠినంగా శిక్షిస్తామని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వాళ్ళు చెప్పారు. కాబట్టి టీడీపీలో ఉన్న సోషల్ మీడియా వాళ్ళు కూడా ఎవరి మీద అంటే వాళ్ళు వైఎస్ఆర్సీపీ వాళ్ళగా అసభ్యకర పోస్టులు పెట్టకండి దయ ఉంచి. Thank you very much. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.